Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మెదక్ జిల్లా ఈరోజు రామాయంపేట పట్టణంలో స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు అల్లాడి వెంకటేష్, రవికుమార్, ఎనిశెట్టి అశోక్, సుంకోజీ దామోదర్ చారి, దాకిస్వామి తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కాంగ్రెస్ అభిమానులు కానీ దేశ ప్రజలు కానీ indiragandhi 109వ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మెదక్ నియోజకవర్గంలో మా రామాయంపేట పట్టణంలో indiragandhi జయంతిని కార్యకర్తల నాయకుల సమక్షంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రిగా భారతదేశానికి ఎంతో సేవ చేయడం జరిగింది. 1917లో పుట్టి ఈరోజు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని, స్వాతంత్ర పోరాటంలో పాల్గొని మొట్టమొదటిసారిగా మహిళా ప్రధానమంత్రిగా ఎదగడం జరిగింది. దేశంలో ఎన్నో సంస్కరణలు తెచ్చి కింది స్థాయి నుంచి అంబేద్కర్ ఆశయాలను అనుగుణంగా ఎన్నో సంస్కరణలు తెచ్చి దేశ ప్రజల అభ్యున్నతికి ఎంతో తోడ్పడడం జరిగింది. ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి, ప్రైవేట్ ఆధీనంలో ఉన్నటువంటి బ్యాంకులను కూడా ప్రజల పక్షాన చేస్తూ బ్యాంకులను కూడా ప్రభుత్వ పరిధిలోకి తీసుకొచ్చి అందరికీ సత్వరంగా నిరుద్యోగులు కావచ్చు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో బ్యాంకులను కూడా ప్రభుత్వ పరంగా చేయడం జరిగింది. ఈరోజు మన మెదక్ నియోజకవర్గ ఉమ్మడి మెదక్ జిల్లాలో ప్రధానమంత్రిగా, మెదక్ ఎంపీగా ఉండి ప్రధానమంత్రిగా ఇక్కడి నుంచే ఆమె దేశానికి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఆమె అంగరక్షకులు 1984లో ఆమెకు ఏదో సిక్కు పోరాటం గురించి వ్యతిరేకించిందన్న కక్షతోటి ఆమెను అంతరంగికులే అంగరక్షకులే కాల్చి చంపడం నిజంగా దేశం మొత్తం కూడా దిగ్భ్రాంతికి గురైంది, ప్రపంచం మొత్తం కూడా దిగ్భ్రాంతికి గురైంది. ఈరోజు కొందరు నాయకులు చెప్తున్నారు మేము ఇప్పుడు డెవలప్ చేస్తున్నామని. కాదు, indiragandhi మొదటి నుంచి దేశాభివృద్ధికి వాళ్ళ కుటుంబం మొత్తం కూడా దేశానికి దేశ అభివృద్ధికి కష్టపడి ఇలా దేశాన్ని ఈ లెవెల్లో అభివృద్ధి చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీ చలవ, indiragandhi, రాజీవ్ గాంధీ చలవే అని చెప్పి పత్రికా ముఖంగా తెలియడం జరిగింది. మీరు ముందు ముందు కాలంలో కూడా మా కాంగ్రెస్ శ్రేణులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుంది. దేశానికి ఇంకా ముందు ముందు కూడా ఇంకా భవిష్యత్తును తీర్చిదిద్దుతారని చెప్పి చేస్తూ నిరుద్యోగ యువతను కూడా వాళ్ళ నిరుద్యోగం లేకుండా కూడా ఇప్పుడున్న ప్రభుత్వాలు నిరుద్యోగం పేరిట అణచివేయడం జరుగుతుంది. రేపు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా వస్తుంటేనే దేశ ప్రజలకు న్యాయం జరుగుతుందని చెప్పి కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
109వ indiragandhi గారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రామాయంపేటలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతం ఉండే మెదక్ పార్లమెంట్ సభ్యురాలిగా ఉండి indiragandhi గారు ప్రధానమంత్రిగా ఉండి మరణించడం జరిగింది. ఈ ప్రాంతంలో మన మెదక్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో, మెదక్ నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో indiragandhi గారు దేశవ్యాప్తంగా కాకుండా ఈ నియోజకవర్గంలో కూడా అనేక సేవలు చేయడం జరిగింది. ఇలా ఉన్న ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కానీ, బీడీఎల్ కానీ, బిహెచ్ఎల్ కానీ, మెదక్లో పోస్ట్ ఆఫీస్ కానీ అన్నీ indiragandhi గారి చొరవతోనే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు తన పీరియడ్ పూర్తి చేసుకోకముందే తీవ్రవాదుల చేతిలో మరణించడం జరిగింది. ఆమె ఆశయాలు కొనసాగిస్తూ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు ఆమె ఆశయాన్ని కృషి చేస్తూ నిలబెట్టడం జరిగింది. అందులో భాగంగా మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో మన యువ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గ అభివృద్ధికి indiragandhi ఆశయాలను కొనసాగిస్తూ, రాజీవ్ గాంధీ ఆశయాలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరొకసారి పునరంకితమై ప్రజలందరికీ సేవ చేస్తారని చేసుకుంటామని తెలియజేస్తున్నాం.
indiragandhi, indiragandhi, Congress, Congress.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.